సంఖ్య one zero seven, one nought eight, one nought nine. సరిగ్గా మూడు శ్లోకములు ఆ భక్తురాలు శివుడి కోసం రచించింది, శివుడి మీద చదివింది. అద్భుతమైన శ్లోకాలు అవి. ఆ శ్లోకాలు నేను చెప్పిస్తాను అనండి. ఈ శ్లోకాలు అంటే మీకు కూడా ఎంతో పుణ్యం. విశ్వేశ విశ్వవిలయ స్థితి జన్మహేతో విశ్వైకవంద్య శివ శాశ్వత విశ్వరూప విధ్వస్త కాల విపరీత గుణావభాస శ్రీమన్మహేశ మయి ధేహి. దేహి కదు వత్తాలి, ధేహి. దేహి అంటే ఇమ్ము, దేహి అంటే ఉంచుము అని అర్థం అనమాట. అందుకని వత్తాలి ఇక్కడ ఉంచుము, నాయందు నీ కృపా కటాక్షమును ఉంచుము, అందుకని దేహి కృపాకటాక్షం శంభో శశాంకకృతశేఖర శాంతమూర్తే గంగాధర అమర వర అర్చిత గంగాధరామరవరార్చిత పాదపద్మ నాగేంద్రభూషణ నగేంద్ర నికేతనేశ నగేంద్ర నికేతనేశ భక్తార్తిహన్ మయి నిధేహి. వత్తాలంటున్నానా? నిధేహి కృపాకటాక్షం శ్రీ విశ్వనాథ కరుణాకర శూలపాణే భూతేశ భర్గ భువనత్రయ గీతకీర్తే శ్రీనీలకంఠ మదనాంతక విశ్వమూర్తే గౌరీపతే మయి నిధేహి కృపాకటాక్షం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఈ మూడు మొత్తం అపూర్వ శ్లోకాలు. ఈ మూడు శ్లోకాలు త్రిమూర్త్యాత్మకములు, త్రికాల జ్ఞానాన్ని ఇస్తాయి. శాశ్వతంగా కైలాస సుఖాన్ని అందించే అద్భుత దివ్య శ్లోకాలు.